గత నెల క్రితం కోహెడ మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో డబుల్ బెడ్రూమ్ విస్తరణలో భాగంగా రోడ్డు తవ్వి కంకర పోసి రెండు నెలలు గడుస్తోంది. రోడ్డుపై వెళ్లే వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక మందికి గాయాలు అవుతున్నాయి. ఈ సమస్య పరిష్కారం కావాలని గ్రామస్తులు ఆందోళన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
గత మూడు నెలల క్రితం వెంకటేశ్వరపల్లి గ్రామంలో కోహెడ క్రాసింగ్ నుండి కోహెడ వరకు జరుగుతున్న డబుల్ రోడ్ పనుల్లో వెంకటేశ్వరపల్లి గ్రామంలో గత మూడు నెలల క్రితం రోడ్డు పనులు స్టార్ట్ చేసి రోడ్డును తవ్వి కంకర పోసి ఏదో చేస్తున్నాం అన్నట్టు నామమాత్రంగా పనిచేసి కంకర పోసి విడిచిపెట్టి గ్రామంలో అనేక మంది ప్రజలను ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్టర్ గారు గత నెల రోజుల క్రితం మిషన్స్ సామాన్ తీసుకొని ఈ గ్రామం నుండి వెళ్ళిపోవడం జరిగింది. కాంట్రాక్టర్ గారికి ఇంతవరకు ఫోన్ చేసినా కూడా కాంట్రాక్టర్ స్పందించడం లేదు. కాంట్రాక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ యొక్క రోడ్ను పునఃప్రారంభించాలని, అదే విధంగా కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని గౌరవ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా మంత్రి గారు, ఇక్కడ ఈ రోడ్డు పనులు కాకముందే మీరు ఇంకో ఇంకొకటి రోడ్డు వేయాలని ఇదే కాంట్రాక్టర్ లక్కీ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ ను మీరు ఏ విధంగా మీరు పంపించారో మీరు గ్రామ ప్రజలు మీకు తెలియజేయాలి. అనేక ఇబ్బందులు. అయ్యా మంత్రి గారు, తక్షణమే మీరు స్పందించి మీరు వేరే దగ్గరికి వారు పంపించిన కాంట్రాక్టర్లను ఈ రోడ్డును నడి మధ్యలో ఆపిరు కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డును వెంటనే పునఃప్రారంభించాలి. పనులు జరిగే విధంగా చూడాలి. రోడ్ల ఊర్లో అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ గురవుతున్న ప్రజలకు మీరు ఏ విధంగా సహకారం చేస్తారో మా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అదే విధంగా కాంట్రాక్టరు అధిక అధికారులు కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకొని ఈ రోడ్డుపై జరుగుతున్న అవినీతిని కూడా మీరు పరీక్షించాలి. కాంట్రాక్టర్ గత నెల రోజుల కింద రోడ్డు పనులు ఆపిండంటే ఇప్పటి వరకు అధికారులు కూడా స్పందించలేదు స్పందించలేదు అంటే అధికారులకు కూడా చోద్యం వహిస్తా ఉన్నారా?
రెండు నెలలు అవుతుంది. జనవరి జనవరి ఐదో తారీఖు.
ఈ ఈ రోజు ధర్నా చేశాం. అధికారులకు మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కాక ఈ రెండు మూడు రోజులలో పనులు మొదలు కాకుంటే అనేక అనేక ప్రజలు గ్రామ ప్రజలతో మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని, ఎంతటి వరకైనా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.